తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి పార్టీ అధ్యక్షుడు గారి ఆదేశం మేరకు చేయడం జరిగింది. 1వ తేదీ మరియు 2వ తేదీ హైదరాబాద్లో జరిగిన ఉత్సవాలకు కొంతమంది ముఖ్యులను ఆహ్వానించారు, అక్కడికి వెళ్ళడం జరిగింది. ఈరోజు 3వ తేదీ నాడు జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడి నేతృత్వంలో ఈనాడు జెండా ఆవిష్కరణ గావించిన సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా జగిత్యాల జిల్లా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ జెడ్పీ చైర్పర్సన్ గారికి, వివిధ మండలాల నుంచి వచ్చిన జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు, టౌన్ వైస్ చైర్మన్ గారికి, అదేవిధంగా కోరుట్ల మెట్పల్లి మున్సిపల్ చైర్మన్లకు, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్స్కు, స్థానిక కౌన్సిలర్లకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, సింగిల్ విండో చైర్మన్లకు, ముఖ్యంగా పార్టీ నాయకులకు, ఏ పదవి లేకున్నా మేము ఉన్నామంటూ ఎంటో ఉండే మా కార్యకర్తలకు, యువతకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా, ఉద్యమకారులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు జగిత్యాల జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు, సీనియర్ నాయకులు శ్రీ కల్వకుంట్ల విద్యాసాగర్ గారి నేతృత్వంలో జెండాను ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి దశాబ్ద కాలంలో తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా అభివృద్ధి పొందిన విషయం అందరికీ తెలుసు. సంక్షేమం, అభివృద్ధి అనేటి రెండు విషయాలను రెండు కళ్ళలాగా చూసుకొని ఆనాటి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎన్నడూ లేని విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఒకవైపు అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తూ, రెండో వైపు సంక్షేమ రంగంలో ఏదైతే పేదవాళ్ళు ఉంటారో పేదవాళ్ళకు కావాల్సిన ఎన్నో హక్కులను వారు కల్పించడం జరిగింది. ముఖ్యంగా విద్యా, వైద్యం కావచ్చు, వీటన్నిటి గురించి విపులంగా చెప్తే కొన్ని గంటలైనా చెప్పవచ్చు. దాన్ని మనం చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు కొద్దిసేపట్లో వారి ఆదేశం మేరకు మనం పన్ను పంచడానికి పోతా ఉన్నాం. అంతకుముందు జగిత్యాల దవాఖాన ఎట్లుండే, ఇవాళ ఎట్లుండే అనేది అది చూస్తే తెలిసిపోతుంది. విద్యా విషయంలో ఏ బడికి పోయినా కానీ, పేద పిల్లలు ఎక్కడున్నా కానీ ఇవాళ ఇంగ్లీష్ మీడియం బోధనతోటి సన్నబియ్యం పెట్టి మరి ఆ స్కూల్లో.
జగిత్యాల జిల్లా పార్టీ కార్యాలయంలో జెండా కార్యక్రమం, నేషనల్ జెండా, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ జెండాను ఎగురవేసుకోవడం జరిగింది. మరి 1వ తారీఖు 2వ తారీఖు కూడా హైదరాబాద్లో అమరులకు జ్యోతి ద్వారా అమరులందరూ కూడా నివాళులర్పించి నిన్న కూడా పార్టీ కార్యాలయంలో జెండా కార్యక్రమం చేసుకొని గౌరవ పార్టీ అధ్యక్షులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో నిన్న వారి సంభాషణ ఈ కార్యక్రమం చేసి ఇలా ప్రతి జిల్లాలో కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని జెండా కార్యక్రమం పెట్టుకోవాలని చెప్పి పార్టీ ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ వసంత గారు, మా మెట్పల్లి చైర్మన్ సుజాత గారు, అదేవిధంగా గౌరవ జగిత్యాల్, కోరుట్ల, అదేవిధంగా మెట్పల్లి కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, వైస్ చైర్మన్లు, అదేవిధంగా బీసీ మహిళా బీసీ నాయకులు, ప్రతి ఎమ్మెల్సీలు, ప్రతి ఒక్కరు కూడా డిసిఎంఎస్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ సైనికులందరికీ కూడా దాదాపు 14-15 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ సాధించుకొని 10 సంవత్సరాలు కూడా తెలంగాణలో ఏం జరిగిందో మనందరం చూసినాం. తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చేసిన గౌరవ కేసీఆర్ గారు అని చెప్పి మనందరికీ తెలుసు. ఏదో కొంచెం చిన్న పొరపాటుతోని ప్రజలు ఏదో ఆశాజీవులం మనందరం కూడా 2000కు 4000 ఇస్తా అనగానే కొంతమంది మోసపోయి ఇలా చిన్న 24 గంటలు కరెంటు ఇస్తాను, కరెంట్ పరిస్థితి మనం చూస్తున్నాం, కరెంటు లేదు. అదేవిధంగా ఏదైతున్నదో ధాన్యానికి 500 బోనస్ ఇస్తా అని చెప్పి మాట మాట్లాడి రైతాంగానికి కూడా 2 లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఎన్నో అమలు కాని వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేసి, అంటే వాళ్ళ జీవితంలో ఊహించుకోకుండా ఆ గవర్నమెంట్ వస్తుంది మేము ఇవన్నీ చేస్తామని అనుకోలేదు, ఏదో నోటికొచ్చిన మాట మాట్లాడదామని చెప్పి మాట్లాడి హామీ చేసి తక్కువ పర్సంటేజ్ ఓట్లతో మనం ఓడిపోయినాం. అయినా మీ అందరికి ఒక్కటే, మీ అందరు కోరేది, మీ అందరి చొరవ వల్ల మీ అందరి పోరాటంతోనే తెలంగాణ వచ్చింది. ఒక్కలమో ఇద్దరమో నాయకులం చేస్తే రాలే. ప్రతి గ్రామానికి కూడా ప్రతి యువకుడు కూడా మేము సైతం తెలంగాణ కావాలి, తెలంగాణ రాష్ట్రం సాధించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరం కూడా పోరాటం చేసి తెచ్చుకున్న తెలంగాణను కాపాడుకునే విధంగా రేపు అందరం కలిసి కాపాడుకుందాం. ఇదే ఏదైతున్నదో ఇదే ధైర్యంతో మొక్కు వీడని ప్రతిజ్ఞతోని మన తెలంగాణ కోసం మనం పోరాటం చేస్తాం కోసం ముంగట్టుకుండాలి. ఇప్పుడు ఏమి కాలేదు, తప్పక మన ప్రభుత్వం వస్తే నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి స్పీచ్ కూడా మీరు అందరూ వినొచ్చు, తప్పక వస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన హామీలు ఏమి కూడా నెరవేర్చరు, ఏ హామీ కూడా నెరవేర్చలేని హామీలు ఇచ్చింది కనుక ఆ హామీలను నెరవేర్చక ప్రభుత్వం తప్పక పడిపోతుంది. ఎందుకంటే వాళ్ళ దాంట్లో వాళ్ళకి ఐకమత్యం లేదు, వాళ్ళ కోటి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు, మంత్రి ఏం మాట్లాడుతున్నారు, ఉన్న వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రులు అన్నారు, వాళ్ళు కూడా బట్టి లేరు కనుక ఆ ప్రభుత్వం ఆగదు కనుక అయినా తప్పక మన ప్రభుత్వం వస్తుంది. మన ప్రజలు జవాబుదారులు, మనం తెలంగాణ కోసం పోరాటం చేపించి తెలంగాణ సాధించడం కనుక తెలంగాణలో ఇంకా ఏ అభివృద్ధి జరగాలి, తెలంగాణ ప్రజలకు ఇంకేం మిగిలిపోయిందో అవన్నీ చేసే బాధ్యత మన మీద ఉంది కనుక మనకు తప్పక అవకాశం ఇస్తారు. తప్పక తెలంగాణ ప్రజలు ఆదుకుంటాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. ఎక్కడేం జరిగినా అందరం కలిసికట్టుగా, ఎక్కడ కూడా అసంతృప్తికి గురి కావద్దు. అయ్యో మనం ఓడిపోయినాం కదా, మన ప్రభుత్వం లేదు కానీ ముచ్చట్లేదు. రేపు పార్లమెంట్ ఎలక్షన్లో కూడా రేపు రిజల్ట్స్ ఉన్నాయి, గెలుస్తాము ఓడిపోతాం, పెద్ద ముచ్చట కాదు. ఇలా చేత వాళ్ళు ఓడిపోయిన రోజులున్నాయి, ఇలా చేత వాళ్ళు మనం గెలిచిన రోజులు. పోయినసారి మనం 9 గెలిచినా, మరి ఈసారి ఎన్ని గెలిచినా సంతృప్తి. నిన్న ఎమ్మెల్సీగా ఆయన జిల్లా ముఖ్యమంత్రి గారి జిల్లాని మనం నిన్న ఎమ్మెల్సీ గెలిచినాం. అదేవిధంగా రేపు వరంగల్లో కూడా రేపు 4వ తారీఖు నాడు రేపు జరగబోయే రిజల్ట్ అది కూడా మనం గెలుస్తామని పూర్తి విశ్వాసం ఉన్నది. ఆ విధంగా పార్లమెంట్ కూడా కొన్ని కొన్ని గెలుస్తామని పూర్తి విశ్వాసం ఉన్నది. దానికోసం ఎవరు కూడా అధైర్యపడకుండా ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండి పార్టీని నడిపిద్దాం, పార్టీ కార్యక్రమంలో పాల్గొందాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, మన తొలి ముఖ్యమంత్రి గారికి వారి విన్నపం మొన్న చెప్పినా ఒకసారి వారికి కూడా అవకాశం వచ్చినప్పుడు చెప్పినాం కనుక మన కమిటీస్ కూడా వేసుకొని మీ అందరికీ బాధ్యత ఉండే విధంగా, నేను ఒక్కనేదో అధ్యక్షుని చేసి వదిలిపెట్టేసారు కాకుండా చెప్పినా, మనం పోయినప్పుడు కలిసినప్పుడు కూడా చెప్పినాం, కమిటీస్ వేయాలా, కమిటీస్ వేస్తే ఒక మన జిల్లాలో ఒక 500-600 మందికి సభ్యత్వం వాళ్ళందరూ కలిసి ముంగటికి రాగలుగుతారు, రేపు ఏ ప్రోగ్రామ్ అయినా వాళ్ళు చేయగలుగుతారు కనుక కమిటీస్ వేయాలని చెప్పినాం కనుక తప్పక ఇది తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత పార్టీ కార్యక్రమాలలో ముంగడ పెడదాం. ఎందుకంటే ఆయన ఉన్నప్పుడే, తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే ఇలా ఎన్నో కార్యక్రమాలు శిక్షణ తరగతులు పెట్టారు, ఎన్నో చేసి పార్టీని ముందర తీసుకుపోయినా చెప్పి గుర్తు చేసినాం. గుర్తు చేస్తే తప్పక ఆ కార్యక్రమం ముందర పెట్టుకుందాం అన్నాం కనుక కమిటీస్ కూడా వేసి కూడా మీ అందరికీ బాధ్యత అప్పచెప్పి ప్రతి ఒక్కరం కూడా అధైర్యపడకుండా మనం ముందుంది భవిష్యత్తు, ఎక్కడ కూడా భయపడవలసిన అవసరం లేదు. ధైర్యంగా ఉండి ముంగట్టుకోదాం. సాధించుకున్న తెలంగాణను అన్ని విధాలు ఇంకా అభివృద్ధి చేసి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు ఏ విషయం కావాలన్నా ప్రజలందరూ కూడా మనం అందుబాటులో ఉండి వాళ్ళకు సహకరించే విధంగా చేసుకోవటం కోసం మనం అందరం కూడా పోరాటం చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజు మీరు పిలవగానే అందరూ వచ్చినందుకు చాలామంది నాయకులు, ముఖ్యమైన నాయకులు అందరూ కూడా మేము సైతం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం పోరాటం చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు మీరు వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అదేవిధంగా మా పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు చేస్తూ ఇలా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.